సో ఫ్రెండ్స్, ఇంకా మా చెప్పాను కదా, ఇందాటి నుంచి అయితే ఇంకా పొన్నుపోటు అని ఏడుస్తున్నాడు అనమాట. ఒకసారి చూపించినాను పొన్ను. ఇదిగోండి, పైకెట్టు. జామాకు పెట్టానండి. ఇంకా మూల ఇంక ఇదండి ఇక్కడ. సో జామాకు పెడితే ఇంకా కొంచెం తగ్గిద్ది అనేసి ఇంక పెట్టాను, తగ్గలేదు అనుకుంటా. ఏడుస్తున్నాడు దాని నుంచి, బాగా ఏడుస్తున్నాడు.
నాకు కనపడలా.
కనిపించట్లేదా? చూసుకో, పడుకో కొంచెం. డాడీకి ఫోన్ చేసా, తీసుకెళ్తాడు. పొన్నుపోటుకి ఏదన్నా టాబ్లెట్ అన్నా మందన్నా తీసుకొని వస్తాడు.
మందులు వద్దు, పుల్లగా ఉన్నాయి.
పుల్లగా ఉంటున్నాయా? మరి డాక్టర్ చెప్పింది వినాలిగా మరి. తించు. ఏది మళ్ళీ చూస్తాను. ఏది మా బాబు? ఏడమాకమ్మ, ఏడవకే. డాడీ ఫోన్ చేశాను, వస్తున్నాడు, తీసుకెళ్తాడు, సరేనా? ఆ? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా జామాకులు ఉంటే ఇక్కడ కోసుకొచ్చి నలిపి పెట్టాను అనమాట. సో కొంచెం
ఐదా?
ఏది?
పుచ్చిపోయింది.
ఇది ఆకు పెట్టాను, జామాకు పెట్టా. చూపించు, చూడలేదేమో.
చూసా చూసా, కనబడుతుంది. పుచ్చిపోయింది కొన్న పళ్ళు తోమాలి అయ్యి. దా. రారా.
వెళ్ళు, జాగ్రత్త. ఇంకా పెద్ద బాబు అయితే ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసాడనమాట. ఇంకా టైం చూడండి, 9:30 అయితే అయ్యింది. సో ఇంక ఇప్పుడే పావు గంట అయితే వచ్చి నేను వెంటనే ఇంకా 9 అయిపోయింది అనేసి ఫస్ట్ అన్నం పెట్టేశాను. సో హాస్పిటల్కి వెళ్తే ఇంకా పుచ్చిపళ్ళు ఉన్నాయని చెప్పారనమాట. చెప్పారా పుచ్చిపళ్ళు ఉన్నాయని? ఏమన్నారు డాక్టర్ గారు?
టాబ్లెట్లు వేసుకోమన్నారు.
టాబ్లెట్లు ఇచ్చారు నొప్పికి. సో ఇదిగోండి టాబ్లెట్లు అయితే రెండు రకాలు ఇచ్చారు నొప్పి తగ్గడానికి. సో అంటే చిన్నపిల్లలకే ఊడతాయి అన్నారు. 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు వస్తే ఇంకా ఊడి వచ్చేస్తాయండి, ఇంకా ఏం పర్వాలేదు అనేసి చెప్తే నొప్పి తగ్గడానికి ఇంకా ఈ రెండు ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చాడు. ఫస్ట్ అయితే కొంచెం అన్నం పెట్టేసి ఒక ట్యాబ్లెట్ అయితే వేసాను. నెక్స్ట్ ఇంక ఇది ఒకటి వెయ్యాలన్నమాట. సో ఇంక ఇప్పుడైతే వేస్తాను, మీకైతే చూపిద్దాం అనుకున్నాను. కాకపోతే పిల్లోడికి నొప్పి తగ్గిందా లేదనేసి ఆ టెన్షన్లో అయితే వీడియో ఐడియా అయితే లేదు. సో అందుకనేసి ఇంక ఇప్పుడన్నా మీకు చెప్దాము ఏమైందా ఏంటనేసి ఇంకా చెప్దామనేసి ఇంక వీడియో స్టార్ట్ చేశాను. కొంచెం నార్మల్ అయిందండి, నొప్పి అయితే తగ్గింది అన్నాడు. సో అడిగితే సో బ్రెడ్ను వచ్చేటప్పుడు బ్రెడ్ తెచ్చుకున్నాడు అనమాట. పాల్లో వేసుకుని తింటాను అనేసి బ్రెడ్ ప్యాకెట్ ఒకటి తెచ్చుకుని అన్నాడు. సో ఇంక ఇదండి సింపుల్గా అయితే వ్లాగ్ అయితే. సో సడన్గా అయితే నొప్పి అన్నాడు, ఎప్పుడూ లేనిది. చిన్నపిల్లలకి ఏంటా నొప్పి అనేసి ఇంకా నేను కొంచెం భయపడ్డాను అనమాట. సో అంటే చాక్లెట్స్ తింటా ఉంటారు కదా, ఇంకా చాలా పిల్లలకైతే ఇంక ఇట్లాగే అవుతూ ఉంటుంది. సో ఇంకా అదే పెద్ద అంటే ఇబ్బంది పడే పని లేదు, ఇంకా ఊడతాయి కదా, కొత్త పళ్ళు వస్తాయి. ఇంకా అదండి నొప్పికి మాత్రం ఈ ట్యాబ్లెట్స్ ఇచ్చాను, ఈ వాడండి సరిపోతాయి అన్నాడు. ఇంకా అంతకు ముందు అయితే నొప్పి అని ఏడ్చేసాడు అనమాట. నేను జామాకులు అవి పెట్టేశాను. సో తగ్గిద్ది అంటారు ఇంకా అట్లాంటివి పెడితే. సో నలిపి ఇంకా ఆ పండ్లు అయితే పెట్టాను. పెట్టానా నాన్న జామాకు?
పెట్టానండి. సో ట్యాబ్లెట్స్ వేసుకున్నారు కదా, వేసుకుంటాడుగా, తగ్గిద్ది. ఇప్పుడు పడుకుంటాం అనమాట. రేపు పొద్దున మళ్ళీ స్కూల్ ఉంది, స్కూల్కి వెళ్ళాలి. సో 2 రోజుల నుంచి ఇంకా హాలిడేస్ అనమాట అయిపోయి, హాలిడేస్ అయితే అయిపోయాయి. ఇంకా రేపు స్కూల్ ఉంది. రేపు ఎన్సీసీ దాంట్లో ఉన్నాడంట స్కూల్లో, వాళ్ళ టీచర్ మరీ మరీ పంపించమన్నారనమాట వాళ్ళ టీచరు. సో ఇదనమాట వ్లాగ్ అయితే. ఇంకా కొంచెం నాకు భయం వేసింది, ఇంకా ట్యాబ్లెట్స్ వేసేసుకుంటే అయిపోతుంది. ట్యాబ్లెట్ వేసేసుకున్నాను. అలాగే వాటర్ ఇవ్వ. చెప్పు.
ఈ రెండు నొప్పికే.
ఓకేనా?
పుచ్చిపన్ను నొప్పి.
కొంచెం తగ్గిందా? కొంచెం తగ్గిందిగా, అందుకే కూర్చొని అంటున్నాడు, లేకపోతే ఏడ్చి ఎత్తాడు సైలెంట్ గుండి.
మొత్తం తగ్గిపోయింది.
ఓ ఇదా ఇస్తుందా వాటర్ తీసుకో, నేను ఇస్తాను.
ఇదన్నా వేసుకున్నా, ఓపెన్ చేసి ఉంది.
ఇందాడ వేసుకోవాలా? ఇందాడ వేసుకున్నది అది లేదే, నువ్వు తీసేసావా?
ఇదిగో
ఉందగా ఇందులో ట్యాబ్లెట్, ఇది వేసుకున్నావు కింద అక్కడ.
తలిగింది తలిగింది. వేసేసుకున్నా.
సరే
ఇదిగో ఒకటి ఓపెన్ చేసి.
వేసేసుకోరా ఇది. వేసేసుకోరా.
సరే అదేసుకో, జాగ్రత్త పట్టుకైనా వాటర్ తాగేసి వేసేసుకో.
పచ్చిపోతాను.
పడిపోయిందా? లేదుగా. మింగే వాటర్ తాగే, వాటర్ తాగే తగ్గిపోద్ది. సో ఓకేనండి, ఇంకా నేను ఇంట్లో పని కూడా చేసుకోలేదు. ఇంకా చిన్నబాబుకి అయితే అన్నం పెట్టేసి ఇంకా ఉంచానమాట. సో ఇదండి వీడియో. ఇంకా కొంచెం మా పిల్లోడికి ఏడిసేపటికి పొన్నుపోటు అనేసరికి ఇంకా భయం వేసింది నాకైతే. పొన్నుపోటు అంటే ఎవరు తట్టుకోలేరు కదా, పొన్నుపోటు ఒకటి, చెవిపోటు ఒకటి, ఇంక ఇవన్నీ విపరీతమైన బాధలు. సో అసలు తట్టుకోలేరు ఎవరైనా సరే. సో కొంచెం కంట్రోల్ అయింది. నాకు ఏమైతే ఏంటి అని కొంచెం భయం వేసింది. హాస్పిటల్ మళ్ళీ ఫోన్ చేశాను మా ఆయనకైతే. సో లోపలికి వెళ్ళారు డాక్టర్ గారి దగ్గరికి, మళ్ళీ చదవాలనేసారు. ఇంకా ఈ లోపు వచ్చేసారనమాట. చూపించుకున్న వెంటనే చూసి ఇంకా ట్యాబ్లెట్స్ రాసి ఇంకా వెంటనే పంపించేశారు. సో ఇదండి వీడియో. డిన్నర్ అయితే అయిపోయింది, భోజనం అయితే అయిపోయింది అనమాట. టైం వచ్చేసి 9:30 దాటింది ఇంక ఇప్పుడైతే. సో ఇంకా స్నానం అయితే చేయించాక ఇంకా హెయిర్ అయితే దువ్వేసుకుని పైకి పెట్టేసుకున్నాను. స్నానం చేసి ఇంకా బెడ్షీట్లు అయితే తులిపేసి ఇంకా సర్దేశాను. పిల్లలు రాగానే ఇంకా పడుకుంటాడనేసి పెట్టేశాను అనమాట. సో ఓకేనండి, ఇంక ఇది ఈరోజు వీడియో. సడన్గా నొప్పి అనేసరికి అసలు ఏం చేయాలో ఏంటో తెలియలేదు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. పైకి చెప్పు నాన్న, నొప్పి తగ్గింది కానీ కొంచెం చెప్పాలి మరి.
బాయ్. మొత్తం తగ్గిపోయింది.
నేను ఉత్తుదే అనుకుంటారు చాలామంది, ఎలా చెప్తుంది ఏంటి అని అనుకుంటారు, నిజమే కదా?
నిజమే. ఇప్పుడేమో తగ్గిపోయింది, హాస్పిటల్లో కొంచెం వచ్చింది. ఇప్పుడు టాబ్లెట్ వేసుకున్నా తగ్గిపోయింది.
ఓకేనండి, బాయ్ బాయ్, గుడ్ నైట్.